Telangana tribal teacher federation Khammam జిల్లా కమిటీ తరఫున ఇవాళ ఏదైతే సెప్టెంబర్ 5 జిల్లా విద్యాశాఖ అనౌన్స్ చేసిన దాంట్లో ఉత్తమ ఉపాధ్యాయులుగా మా సంఘం నుంచి కారేపల్లి మండలం ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా పనిచేస్తున్నట్టు శ్యామలాల్ గారు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబడ్డారు. అలాగే పొన్నేకల్ ప్రాథమిక పాఠశాల నుంచి సీతారాం నాయక్ గారు ఉత్తమ ఉపాధ్యాయులుగా, జిల్లా ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబడ్డారు. వారికి మా సంఘం తరఫున అలాగే విద్యాశాఖ తరఫున అనేక సన్మానాలు జరిగినటువంటి అయినా కానీ సంఘం తరఫున వారు ఈ జిల్లాలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన బడుగు బలహీన విద్యార్థులకు అనేక రకాలైన సేవలు అందిస్తా ఉన్నారు. ఆ రకంగా వారు వారి సేవల్ని గుర్తించి ఇచ్చినటువంటి పురస్కారానికి మేము కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సన్మాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి గిరిజన ఉపాధ్యాయులు ఏదైతే శ్యామ్లాల్ గారిని అలాగే సీతారామ గారిని ఆదర్శంగా తీసుకొని వచ్చే సంవత్సరం ఎక్కువ మంది ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డుని ఎంపిక కావాలని జిల్లా కమిటీ తరఫున మేము ఆకాంక్షిస్తున్నాం. మరొక్కసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇలాంటి అవార్డులు మరెన్నో తీసుకొని ముందడుగు వేయాలని చెప్పేసి మా తరఫున వారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you. Telangana tribal teacher federation Khammam జిల్లా కమిటీ తరఫున ఇవాళ ఏదైతే సెప్టెంబర్ 5 జిల్లా విద్యాశాఖ అనౌన్స్ చేసిన దాంట్లో ఉత్తమ ఉపాధ్యాయులుగా మా సంఘం నుంచి కారేపల్లి మండలం ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా పనిచేస్తున్నట్టు శ్యామలాల్ గారు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబడ్డారు. అలాగే పొన్నేకల్ ప్రాథమిక పాఠశాల నుంచి సీతారాం నాయక్ గారు ఉత్తమ ఉపాధ్యాయులుగా, జిల్లా ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబడ్డారు. వారికి మా సంఘం తరఫు Telangana tribal teacher federation Khammam జిల్లా కమిటీ తరఫున ఇవాళ ఏదైతే సెప్టెంబర్ 5 జిల్లా విద్యాశాఖ అనౌన్స్ చేసిన దాంట్లో ఉత్తమ ఉపాధ్యాయులుగా మా సంఘం నుంచి కారేపల్లి మండలం ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా పనిచేస్తున్నట్టు శ్యామలాల్ గారు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబడ్డారు. అలాగే పొన్నేకల్ ప్రాథమిక పాఠశాల నుంచి సీతారాం నాయక్ గారు ఉత్తమ ఉపాధ్యాయులుగా, జిల్లా ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబడ్డారు. వారికి మా సంఘం తరఫున అలాగే విద్యాశాఖ తరఫున అనేక సన్మానాలు జరిగినటువంటి అయినా కానీ సంఘం తరఫున వారు ఈ జిల్లాలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన బడుగు బలహీన విద్యార్థులకు అనేక రకాలైన సేవలు అందిస్తా ఉన్నారు. ఆ రకంగా వారు వారి సేవల్ని గుర్తించి ఇచ్చినటువంటి పురస్కారానికి మేము కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సన్మాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి గిరిజన ఉపాధ్యాయులు ఏదైతే శ్యామ్లాల్ గారిని అలాగే సీతారామ గారిని ఆదర్శంగా తీసుకొని వచ్చే సంవత్సరం ఎక్కువ మంది ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డుని ఎంపిక కావాలని జిల్లా కమిటీ తరఫున మేము ఆకాంక్షిస్తున్నాం. మరొక్కసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఇలాంటి అవార్డులు మరెన్నో తీసుకొని ముందడుగు వేయాలని చెప్పేసి మా తరఫున వారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.